నేను వస్తానండి అన్ని సంవత్సరం నిలబడి சார் <laughs> எனக்குரிய ಸಾರ ಸರ್ ಚಿಡ್ರಿ ಅಂಡಿ ತಮ್ಮ ಸರ್ ಮಾಡ 오케이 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 oke, e o o k e o o k భగీరథ కెమికల్స్ లిమిటెడ్ వారు సిఎస్ఆర్ కింద ఈ గ్రామంలో సుమారు ముప్పై రెండు లక్షల వర్త్ ఆఫ్ డ్రింకింగ్ వాటర్ అయితేనేమి తర్వాత మనకి ఆర్ఓ ప్లాంటు తర్వాత వాకింగ్ ట్రాక్ మెడికల్ క్యాంప్ ఆపరేషన్స్ ఇవన్నీ కూడా డిజిటల్ బోర్డ్స్ ఇవన్నీ కూడా పెట్టి సుమారు ముప్పై రెండు లక్షలు ఈ గ్రామంలో చేయడమే కాకోకోకుండా ఈ గ్రామాన్ని కూడా దత్తత తీసుకోవడం అనేది చాలా సంతోషకరం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సరికొత్త ప్రోగ్రామ్ని పి ఫోర్ కింద స్టార్ట్ చేసి సమాజం మనకి చాలా చేసింది ఆ సమాజానికి మనం తిరిగి చేయాలి అనే ఒక నినాదంతో ప్రవేశపెట్టినటువంటి ప్రోగ్రాంలో భాగంగా ఏ కంపెనీస్ ఉన్నాయో లేదా ఈ సమాజం ద్వారా ఎలివేట్ అయ్యి ఉన్నత స్థానాలు ఉన్నారో వాళ్ళందరూ పే బ్యాక్ టు సొసైటీ అనే నినాదంతో ఆ గ్రామానికి అక్కడ ఉన్న ప్రజలకి వారిని దత్త తీసుకుని చేయాలనే ఒక నిర్ణయం తీసుకోవడం అందులో భాగంగా ఈరోజు సిఎస్ఆర్ కింద ఈ భగీరథ కెమికల్స్ వారు ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవడం అనేది రాష్ట్రంలో ఇంత ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి నేను అంటున్నారు చాలా అభినంది విషయం ఇది వెంకట్రామయ్య గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ సో అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా సిఎస్ఆర్ కింద లాస్ట్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో అయితే సుమారు తొంభై తొమ్మిది లక్షలు స్పెండ్ చేశారు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి వచ్చేటప్పటికి ఎనభై ఎనిమిది లక్షలు ఆల్రెడీ స్పెండ్ చేశారు సో ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఈ రకంగా సిఎస్ఆర్ కింద ఒక బాధ్యత చేస్తున్నారు కాబట్టి సో ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు వాటర్ అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది మనకి మేము కూడా ఇప్పుడు ఈ మంత్ అంతా కూడా సురక్ష జల సురక్ష మంత్ కింద మాసం కింద మేము డిక్లేర్ చేసి ప్రతి ఊర్లో వాటర్ ట్యాంక్స్ తర్వాత ఆర్వో ప్లాంట్స్ పోయి రిపేర్ చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాము సో అలాంటి ముఖ్యమైన పని కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి దీన్ని ఏదైనా సరే ఈ యొక్క దాత వచ్చి మన గ్రామానికి ఏదైనా చేశారు అని అంటే కనుక దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది సో అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేసి తర్వాత ఈ గ్రామాన్ని దత్తత తీసుకుని తన వద్ద సాయంగా ఈ కంపెనీ కేవలం లాభాల గురించే కాకుండా ప్రజలకు కూడా చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న భగీరథ కెమికల్స్ మొత్తం టీంను అంతా కూడా అభినందిస్తూ ఉంటాం అన్నీ కూడా వాళ్ళ వాళ్ళు ఇదివరకు తీసుకోవటం ఈరోజు సర్వే రెడ్డి పాలెంలో ఈరోజు పద్దెనిమిది లక్షలతోటి ఆరు ఓ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం ఈరోజు ప్రతి గ్రామంలో సుఖమైన వాటర్ తాగాలనేదే మన ఉద్దేశం ఆరోగ్యవంతంగా ఉండాలన్నా కూడా అది వరకు మనం పాత రోజుల్లో చెరువుల్లో మీరు తాగుతుండే వాళ్ళం ఈరోజు ఉండే పరిస్థితుల వల్ల మనం కూడా ఇన్వెస్టర్ తోటి ఈరోజు మనకి ఆర్వో ప్లాంట్ పెట్టారు ఆల్రెడీ ఎరజల్ల వెనమొక్కలపాలెంలో కూడా పెట్టడం కూడా జరిగింది తర్వాత మదర్ తెరీసా కాలనీలో కూడా పెట్టమని చెప్పాము అది కూడా ఒప్పుకున్నారు మన వెంకటరావు గారు వీళ్ళంతా కూడా దాంతోపాటు మనకి చింతాయ గారి పాలెం కూడా బాగా అక్కడ ఇబ్బందిగా ఉందని చెప్పి చింతాయ ప్రజల కోసం వాళ్ళు చేసే సేవలను గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు కంపెనీని అడుపుకుంటున్నా కూడా పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసేటప్పుడు మనం అందరం కూడా వాళ్ళందరినీ కూడా అభినందించే పరిస్థితులు మనం తీసుకొచ్చుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఈ కార్యక్రమానికి మన కలెక్టర్ గారు కూడా ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి అయినా కూడా మనం చెప్పామని చెప్పేసిన తర్వాత ఆయన మంచి మనసుతో ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం చాలా సంతోషం కాబట్టి గ్రామస్తులు కూడా దీన్ని జాగ్రత్తగా వాడుకోండి ఇంకా మిగతా విషయాలు ఏమైనా ఉన్నా కూడా గ్రామం సంబంధించినవి కూడా అవి తప్పకుండా మళ్ళా ఒకసారి ప్రోగ్రామ్ పెట్టుకునేటప్పుడు మళ్ళా గ్రామ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మాట్లాడుకోవడానికి అవకాశాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి భగ భగీరథ కెమికల్స్ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందాలు తెలియజేసుకోవచ్చు